Hi friends, అందరికీ నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మంచి కలెక్షన్, అది మామూలుగా ఉండదు, అలా వస్తుంది అలా అయిపోతుంది.
అవును, అదిరిపోయింది.
ప్యూర్ మైసూర్ క్రేప్ శారీస్ అయితే ఈరోజు మన వీడియోలో ఉండబోతున్నాయి. లిమిటెడ్ స్టాక్ మాదివి. అసలు ఇవి డైస్ అయ్యి రావడానికి చాలా టైం తీసుకుంటుంది.
అవును
మినిమం 20 డేస్ అవుతుంది.
అవును,
ఇవి లాస్ట్ టైం పెట్టినవి అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. కొత్త డిజైన్స్
అందిన వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో అందని వాళ్ళు అంత డిసప్పాయింట్ అయ్యారు. ఈసారి డిసప్పాయింట్ అయ్యేదే లేదు.
వాళ్ళందరి కోసం కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కొత్త డిజైన్స్ చాలా చాలా వచ్చాయి. కొత్త డిజైన్స్ అయితే కనుక వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు, చక్కగా వాచ్ చేయండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
అవును
అలాగే కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ అయితే అస్సలు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే అంత మంచి కలెక్షన్ ఉంటుంది. మీరు బయట షాపింగ్స్తో కంపారిజన్ చేసుకుంటే మన దగ్గర మీకు 50% మార్జిన్తో తక్కువ వస్తాయి శారీస్ అన్నీ కూడా. 100% జెన్యూన్ షాప్ మన సాయి సిల్క్స్ అనేది. ఇక మన సాయి సిల్క్స్ అనేది గుంటూరులో ఉంటుంది, మనకి అక్కడ కూడా బ్రాంచెస్ అయితే లేవు. ఇక ఈ షాప్ వచ్చేసి మీకు గుంటూరులో బస్ స్టాండ్ దగ్గర నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో ఎగ్జాక్ట్గా మారుతి షోరూమ్ ఉంటుంది. మారుతి షోరూమ్కి ఆపోజిట్లో మన కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ పేరే సిటీ మార్కెట్.
అవును
చాలామంది తెలియక వైష్ణవికి వాసవికి వెళ్తూ ఉంటారు. ఈ రెండు కాంప్లెక్స్లో కాదు మన షాప్స్ అయితే ఉండేది. మీకు ఏదైనా అడ్రస్ అర్థం కాకపోతే చక్కగా కాల్ చేయండి. మన షాప్ నంబర్స్ 217, 218 రెండు పక్క పక్కనే ఉంటాయి మన షాప్స్ అయితే కనుక.
అవును.
అర్థం కాకపోతే కనుక కాల్ చేయండి, మేమే బయటకు వచ్చి రిసీవ్ చేసుకుంటాము. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
Okay, first design, first colour.
first Design మాది ఇది లేటెస్ట్ Mysore క్రేప్లో కొత్త డిజైన్ ఇది.
Okay, మంచి పెసర గ్రీన్
పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషను. దీనికి పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది.
అండ్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా సేమ్ టేస్ట్ వస్తుంది.
ఇదిగోండి, కలర్ కూడా మీకు కనిపించేసింది.
కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఇందులో. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి వచ్చేసి పెసర green with brown colour combination, maroon brown mix colour అనమాట. ఇది
మంచి బర్డ్ డిజైన్ తో వచ్చేసింది అనమాట.
పీకాక్, ఇది డబుల్ పీకాక్.
ఓకే ఓకే
తర్వాత ఇందులో కలర్స్ మాది. ఇది వచ్చేసి మనకి డార్క్ నేరేడ్ కలర్, ఇది డార్క్ నేరేడ్ కలర్ విత్ వైన్ బార్డర్ ఇది.
ఓకే ఓకే,
దీనికి వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి.
పెట్టేసేద్దాం, అలా స్ట్రైట్ పెట్టేద్దాం. ఇదిగోండి, ఇట్లా మనకి
తర్వాత మనకి డార్క్,
మీకు బార్డర్ ఏదైతే వస్తుందో రిచ్ పళ్ళు చూసారు కదా ఫస్ట్ దానికి అలానే వస్తుంది అనమాట. బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓకే,
తర్వాత వచ్చేసి dark onion pink, dark shade.
అవును,
అంటే ఇంకా ఆనియన్ పింక్లో ఎంత డార్క్ అంటే అంత డార్క్.
మనకేంటంటే ఇందులో బ్రిక్ షేడ్ లాగా పడ్డది.
అవును.
మనకి బ్రిక్స్ ఉంటాయి కదా, ఇటుకరాయి షేడ్
తర్వాత మంచి royal blue with pink combination.
అద్దరిపోయింది.
తర్వాత మంచి మిర్చి రెడ్ మాది, మిర్చి red with violet combination.
ఇందులో కలర్ చార్ట్ చాలా ఉన్నట్టుంది.
కలర్ చార్ట్ చాలా వస్తుంది ఇది.
ఓకే, 5 5 చూపిద్దామా?
టోటల్ ఇచ్చేద్దాం మొత్తం 10 కలర్స్ వస్తాయి.
ఇచ్చేద్దామా? మంచి మిర్చి రెడ్ shade.
మిర్చి red With violet combination. అలాగే మంచి రామా గ్రీన్.
అసలు వీటి కోసం మాకు వచ్చే కాల్స్ మాత్రం మామూలుగా లేవు. ఇది ఇంకా డార్క్ పడుతుందండి ఏ కెమెరాకైనా కానీ. నార్మల్ కెమెరాస్కి వెంటనే క్యాచ్ చేయదు, డార్క్ షేడ్ అది.
తర్వాత మెరూన్ విత్ లెవెండర్, డిఫరెంట్ కాంబినేషన్ ఇది కూడా.
మెరూన్. అదిరిపోయింది.
తర్వాత orange with black combination, ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ ఇదైతే.
కలర్స్ చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
తర్వాత chocolate colour, chocolate with violet.
Nice
ఇవన్నీ కూడా మనకి మెయింటెనెన్స్కి చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయి మెయింటెనెన్స్ చేసుకోవడానికి కూడా.
choco shade. ఓకే,
కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్స్ ఇవన్నీ. మంచి డార్క్ పాచి గ్రీన్ ఇది,
yes.
పాచి green with pink combination. Final colour brinjal with green.
దూరంగా కూడా చూపిస్తున్నాను నేను మీకు. అదిరిపోయింది.
Total colour chart ఇది. ఇవన్నీ కూడా బయట మనకి ఎక్కడైనా కూడా నాకు తెలిసి 2000 అలా ఉన్నాయి ఇవన్నీ మైసూర్ క్రేప్ శారీస్. కానీ మన దగ్గర అయితే కనుక జస్ట్ కేవలం 1050 రూపీస్, 1050 రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే, సూపర్ అంటే సూపరు. ఈ కాస్ట్కి ఈ టైప్ ఆఫ్ అంటే మెటీరియల్ అనేది ముందు మెయిన్ ఫ్రెండ్స్. అసలు మీకు దగ్గరగా కూడా క్వాలిటీ చూపిస్తాను. చాలా చాలా స్మూతీగా ఉందన్నమాట మైసూర్ క్రేప్.
మీకు నచ్చింది నచ్చినట్టుగా చక్కగా టిక్ మార్క్ చేసుకొని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పేమెంట్ ఫాస్ట్గా చేసుకోండి. అలాగే డెలివరీస్ కూడా మేము ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా పంపించేస్తున్నాం డెలివరీస్ కూడా. ఏదైనా 1 or 2 days holidays ఉంటే లేట్ అయితే అవ్వచ్చు. మీ ప్యాకెట్ మీ దాకా వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ సాయి సిల్క్స్దే, ఓకేనా.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1050 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్
మామూలుగా ఉండదు ఏదైతే కనుక.
అదిరిపోయింది.
మంచి మైసూర్ క్రేప్ శారీస్లో మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ మాది.
ఓకే,
అసలుకి శారీస్ అయితే మామూలుగా లేవు డిజైన్స్ అయితే. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది.
వావ్,
పళ్ళు వచ్చేసి మనకి చిక్కు పళ్ళు అండ్ విత్ శారీ మొత్తం ఫుల్ ఫ్లోరల్. అలాగే బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ చక్కగా నీట్గా చాలా క్లాస్గా ఉంటుంది శారీ అయితే కనుక.
అదిరిపోయింది. క్లాసీ షేడ్స్ చాలా బాగుంది కదా.
పాలిన్ ఫ్యాబ్రిక్ మెయింటెనెన్స్కి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. శారీ కూడా చక్కగా లైట్ షైన్ వస్తుంది. కలర్స్ మ్యాచింగ్స్ కూడా సూపర్ ఉంటాయి ఇందులో.
ఓకే,
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి మనకి first colour combination baby pink and బ్లూ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ లెవెండర్.
ఇవి బార్డర్ షేడ్ కూడా కొత్త షేడ్స్ ఇవి.
ఇవన్నీ మంచి ice cream shades, pastel colours ఇవి.
బా okay.
నెక్స్ట్ వచ్చేసరికి lavender with brown colour.
Perfect lavender and different brown.
అవును. తర్వాత వీటన్నిటికి కూడా బ్లౌజెస్ వచ్చేసరికి బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్తో బ్లౌజెస్ వస్తాయి.
ఓకే.
తర్వాత లైట్ యాష్ కలర్, లైట్ బాగా light ash colour with green combination.
Neon ash
అవును. తర్వాత
బాగుంది,
మంచి light sea green, Light చాలా లైట్ షేడ్ అనమాట.
nice.
విత్ దీనికి వచ్చేసరికి ఆనియన్ పింక్ బ్లౌజ్.
మనకు మాల్దీవ్స్ లో ఉంటాయి కదా సీ కలర్స్, అలా ఉన్నాయి కదా.
తర్వాత పిస్తా, లైట్ పిస్తా కాంబినేషన్ ఇది.
అద్దరిపోయింది రవి,
ఇందులో మనకి final colour peach, peach and lavender.
ప్రతిదీ సూపర్ ఉంది. wow Wow, మామూలుగా లేదు,
అది వీటన్నిటి కూడా బార్డర్ మ్యాచింగ్స్ అయితే ఏదైతే వస్తుందో అవే బ్లౌజెస్ వస్తాయి మీకు ప్రతిసారి కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి బయట అయితే కనుక 2000 ప్లస్ ఉంటాయి, కానీ మన దగ్గర అయితే చాలా తక్కువ ప్రైస్, కేవలం 1250 రూపాయలు.
అద్దరిపోయింది ప్రైస్.
1250 రూపీస్కి మళ్ళీ మీ ఇంటికే శారీ వస్తుంది. మీరు మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఏం పే చేయక్కర్లేదు, ఫ్రీ షిప్పింగ్తో మీకు వస్తుంది. షిప్పింగ్ charges కూడా మనమే పే చేస్తాం మీకోసం.
Okay ఓకే
దీని కాస్ట్ 1250 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్ అద్దరిపోతాయి.
మామూలుగా ఉండదు ఇది.
వావ్.
మంచి yellow with dark blue and ash mix colour combination ఇదైతే కనుక మొత్తం ఫుల్ ప్యారెట్స్, ఫుల్ ప్యారెట్స్, అలాగే జాల్ ఫ్లవర్ టేస్ట్ ఇది శారీ అయితే కనుక.
ఓకే, మంచి షైన్ బేస్,
ఇక
చిక్ పళ్ళు.
పళ్ళు లైన్స్ వస్తుంది, చిక్కు పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
ఓకేనా? ఇందులో కలర్స్ వస్తాయి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఓకే
ఇది మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మెయింటెనెన్స్కి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఇవన్నీ కూడా.
ఓకే.
తర్వాత ఇందులో కలర్స్ ఇవి మంచి light peach with ash,
Dark peach,
చాలా బాగుంది ఇది కలర్స్ అయితే.
డార్క్ పీచ్కి యాష్ కలర్.
తర్వాత yellow with pink, light yellow
ఇది ఒక డిఫరెంట్. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఆ షేడ్ అయితే ఇది కొద్దిగా అవును వీట్ మిక్స్ అన్నమాట.
పింక్ కాంబినేషన్ వస్తుంది ఇది. తర్వాత ప్యారెట్ గ్రీన్ మాదిరి. వీటన్నిటికీ బ్లౌజెస్ వచ్చేసరికి బార్డర్స్ ఏమైతే వస్తాయో సేమ్ అవే కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి.
బా ప్రతిదీ మామూలుగా లేదు.
మంచి రేడియం గ్రీన్, రేడియం గ్రీన్కి పింక్ కాంబినేషన్.
ఓకే,
అలాగే మనకి పేస్టల్ కలర్ ఇది.
అదిరిపోయింది. Green shade, light Green.
green shade. ఇంకా అంటే పిస్తాలో ఇంకా మంచి లైట్ అన్నమాట. ఇంకా లైట్, ఎంత లైట్ అంటే అంత లైట్. విత్ దీనికి బార్డర్ వచ్చేసరికి బ్లూ కాంబినేషన్.
ఇదండి ఈ షేడ్.
తర్వాత blue, sky blue with green.
చాలా బాగున్నాయి అవి.
ఒక రేంజ్లో ఉన్న కలర్స్ అయితే కనుక ఏ కలర్ అయినా తీసుకోవచ్చు.
మామూలుగా కాదు, ఫుల్ టెంప్టింగ్ గా ఉందన్నమాట కలర్ చార్ట్.
ఎవరికి ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. ఒక కలర్ మిస్ అయినా ఇంకో కలర్ అయినా తీసుకునేలాగా ఉంటుంది కలెక్షన్ అనేది.
అవును,
మన దగ్గర లాస్ట్ పీస్ కూడా మన దగ్గర ఉండదు, ఎందుకంటే సెలక్షన్ అనేది అంత టఫ్గా సెలెక్ట్ చేస్తాం మనం.
ముందు మనం అది
దీని కాస్ట్ మామూలుగా ఉండదు. బయట అయితే కనుక నిజంగా చెప్తున్నా కదా, 2000 నుంచి 2500, 3000 దాకా ఉంటాయి. కానీ మనం ఏంటంటే చాలా తక్కువ మార్జిన్తో మనం బిజినెస్ చేస్తాం.
ఓకే,
అందువల్ల మీకు అనేది చాలా తక్కువ ప్రైసెస్కి అయితే ఇస్తున్నాను నేనైతే. దీని కాస్ట్ 1250 రూపాయలు.
అద్దరిపోయింది రవి. కలర్ చార్ట్ కానీ డిజైన్ కానీ మామూలుగా లేదు. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మరో అద్భుతం అనేది వచ్చేసింది.
అది కూడా సూపర్ ఉంటుంది మాది. బెంటెక్స్ ఇది. ఇందాక కూడా మనం చూసింది బెంటెక్సే. బెంటెక్స్లో అసలు ఏమా స్పీడ్గా వెళ్తుంది ఇది. చాలా బాగుంటుంది శారీ కూడా.
ఓకే
ఇది వచ్చేసి మనకి బెంటెక్స్లో ఫుల్ ఫ్లోరల్ టేస్ట్ ఇది.
okay okay,
మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది, ప్లస్ పళ్ళు, అండ్ పళ్ళు కూడా, పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ మ్యాచింగ్స్ వస్తాయి మనకి. డై కూడా చూసారుగా, సేమ్ యాజ్ it is దిగిపోయింది అలాగా మైసూర్ క్రేప్లో.
super. ఓకే,
ఓకేనా? ఇందులో కలర్స్ ఇస్తాను. కలర్స్ అయితే మామూలుగా లేవు ఇందులో, ఎక్సలెంట్ కలర్స్ వస్తుంది.
nice.
Next వచ్చేసరికి ఇది ఇందులో కలర్స్ మాది. మంచి కనకాంబరం కలర్, మంచి కనకాంబరంకి గ్రీన్ కాంబినేషన్. అదిరిపోయింది,
మామూలుగా లేదు
అదిరిపోయింది అంతే శారీ.
అసలు. ఇవైతే ఫ్లోరల్స్ చక్కగా ఏదో తీగకి ఎలాడుతున్నట్టు బాగా దగ్గరగా కనిపిస్తున్నాయి. 3D prints లాగా ఉన్నాయి కదా ఇవి.
Next dark biscuit colour with onion pink. అవును, ప్రింటింగ్స్ అన్ని కూడా చాలా బాగుంటుంది మరి క్లారిటీ శారీ కట్టుకుంటే.
ఇది 3D digitals లాగా ఉన్నాయి అనమాట. అంటే మనకేంటంటే దగ్గరగా అలా ఫ్లోరల్ కూడా మంచిది ఉంది. ఇట్లా మీకు దగ్గరగా చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ విత్ పింక్. అలా ఉన్న కలర్స్.
చాలా బాగున్నాయి.
తర్వాత బేబీ అంటే డార్క్ పింక్, మరీ డార్క్ కాదు, మరీ బేబీ కాదు, మీడియం పింక్ ఇది.
పింక్. ఇవేంటంటే న్యూయాన్ షేడ్స్ కదా, కొద్దిగా డిఫరెంట్ పింక్ అన్నమాట. మనకి రెగ్యులర్ గా ఉండదు, రెగ్యులర్ పింక్స్ లో కలవదు.
తర్వాత లెవెండర్ మాది.
మామూలుగా లేదు. నేను అన్నిటికీ అబ్బా అంటే మీకేమో ఏంది ఏమో ఇట్లా పొగుడుకుంటుంది అనుకుంటారు కానీ.
Total colour chart. Total colour chart, limited stock ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. ఈ డిజైన్స్ ఈ ప్రైస్కి అయితే కనుక మార్కెట్లో ఎక్కడా ఉండదు, ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే నాకు వేరే కస్టమర్స్ కూడా కాల్ చేసి ఇవి బయట అయితే కనుక 2, 2.5 దాకా ఉన్నాయన్న, మీరు అసలు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ పెట్టారని అని చెప్పి నాకు హైదరాబాద్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ కూడా కాల్ చేసి చెప్పారు. మనం ఏంటంటే మనం ఎక్కువ ప్రాఫిట్ చేయమన్నమాట. కలెక్షన్ అనేది తక్కువ ప్రైస్కి మీకు అందాలనే మనం డైరెక్ట్
ట్రేడింగ్ ప్రైస్ అనేది రివీల్ చేస్తున్నాం.
ఇచ్చేస్తున్నాం మనం. అది అనేది ఎవరికైనా అది ట్రేడింగ్ ప్రైస్ అనమాట మనం ఇచ్చేది కూడా. దీని కాస్ట్ కేవలం 1250 రూపాయలు.
అదిరిపోయింది నిజంగా.
మళ్ళీ all over India free shipping. మీరు ఇంట్లో ఉండే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడికి ఏ షాప్కి వెళ్ళక్కర్లేదు. మీకు టైం అండ్ మనీ రెండు సేవ్ అవుతాయి మన దగ్గర పర్చేస్ చేసుకుంటే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. దీని price 1250 rupees.
Next ultimate design రాబోతుంది.
ఎక్సలెంట్ డిజైన్ ఇదైతే మైసూర్ క్రేప్లో. ఇది శారీ మొత్తం కూడా ఫుల్ జెరీ లైన్స్ వస్తుంది. అది మిడిల్ పార్ట్ పీకాక్. ఇప్పుడు బాగా ట్రెండీ ఇది.
అవును.
బాగా ట్రెండీ. ఎంత ట్రెండీ అంటే అంత ట్రెండీ.
మంచి బేబీ పింక్ తో.
అసలు ఇంకా ఇది ఎప్పటికనేది ఓల్డ్ అనేది అవ్వదన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఏదైతే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఓకేనా?
నైస్.
ఇందులో కలర్స్ అయితే ఇస్తాను. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఇందులో.
చిక్ పళ్ళు వచ్చింది. ముందు మధ్యలో జరీ లైన్ అసలు చాలా అల్టిమేట్ ఉంది.
హైలైట్ ఇది. మనకి శారీ మొత్తం ఇలా చూపిస్తాను, ఎందుకంటే పైన కలర్స్ వస్తున్నా కదా, క్లారిటీగా అర్థమవుతుంది. ఇది సెకండ్ కలర్ మాది.
అసలు దూరంగా పెడితే ఉంది రవి చీర కేక.
మంచి sky blue green with gold combination border.
అదిరిపోయింది.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ వచ్చింది. కింద ఉన్న బార్డర్ కలర్ రాదు, ఈ మిడిల్ పార్ట్ ఉన్న కలర్ వస్తుంది.
ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. అలా చివరి బార్డర్ కాదు, అటు ఇటు మీడియం కలర్ వస్తుంది.
అది అలాగా. నెక్స్ట్ మంచి లైట్ పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ విత్ పింక్ గ్రీన్ కాంబినేషన్.
ఇది లైట్ బేబీ పింక్.
అవును.
బేబీ పింక్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
తర్వాత light sea green with ash.
Ash colour blouse వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి లైట్ యాష్ మాది. Light ash, peach, Gold.
Middle colour.
అసలుకి
Okay.
మంచి, ఇది కూడా excellent combination.
Peach colour blouse వస్తుంది.
అవును.
Final colour.
ఇదేంటంటే లైట్ కనకాంబరం షేడ్, డిఫరెంట్ అన్నమాట.
అవును,
రెగ్యులర్ కలర్ కాదు, డిఫరెంట్ ఉంటుంది. Total colour chart.
ఇవైతే కనుక నిజంగా బయట 3000 దాకా ఉన్నాయి.
అవును.
కానీ మన దగ్గర ఎంతో తెలుసా?
ఎంత?
1350.
మామూలు క్రేజ్ కాదు. ట్రేడింగ్ ప్రైస్ అంటే కనుక మ్యాక్సిమం ఏమనుకుంటాం మనం, వేరు వేరుగా ఉంటుంది.
ఎవరైనా రీసెల్లర్స్, ఇప్పుడు సపోజ్ రీసెల్లర్స్ ఉన్నారనుకో, మన దగ్గర చూసినటువంటి డిజైన్స్ అన్నిట్లో కలుపుకొని ఒక 10 శారీస్ అయినా 20 శారీస్ అయినా తీసుకోవచ్చు. మీకు చక్కగా మంచి మార్జిన్ కూడా వస్తుంది. అవి అలా కావాలన్నా తీసుకోవచ్చు రీసెల్లర్స్ అయితే కనుక.
అవును.
అలాగా తీసుకున్న వాళ్ళు మన దగ్గర చాలామంది ఉన్నారు.
ఓకే.
ఈ వీక్లో అయితే కనుక దగ్గర దగ్గర చాలామంది ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు 60,000, 50,000, 25,000, 30,000 అలా కొనుక్కున్న కస్టమర్స్ చాలామంది ఉన్నారు మనకి.
అవును.
అలాగే నూజివీడు నుంచి కూడా మొన్న ఒక కస్టమర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చక్కగా ఒక 20,000 దాకా ఉన్నారు వాళ్ళు కూడా. అలాగా మంచి ప్రీమియం కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. ప్రతిదీ కూడా సెలెక్టెడ్ పీసెస్, మీరు ఏది తీసుకున్నా అద్భుతంగా ఉంటాయి,
మినిమం 10,000 నుంచి కూడా చక్కగా రీసెలర్స్ బిల్లింగ్ అనేది చేసుకోవచ్చండి. అన్ని డిజైన్స్ కలుపుకొని మనం ఇంతే కొనాలి అనేది మన షాప్లో అయితే లేదు. రీసెల్లర్స్కి అయితే కనుక ఈ ట్రేడింగ్ ప్రైస్ అనేది మామూలుగా కాదు. మీకు సెట్ వైజ్గా కావాలన్నా కూడా మీకు అందిస్తాం, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు చక్కగా. దీని కాస్ట్ కేవలం 1350 రూపాయలు, 1350 రూపీస్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. బల్క్గా తీసుకున్నా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగానే వస్తుంది ఎక్కడికైనా కూడా.
ఓకే.
దీని కాస్ట్ 1350 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే. అద్భుతాలకి అద్భుతం.
నెక్స్ట్ డిజైన్ మాది. అసలు ఇది కూడా మామూలుగా లేదు కలెక్షన్ అయితే.
మా బుడ్డమ్మాయికి బాగా నచ్చిన డిజైన్.
ఇది కొత్త డిజైన్, ఇది కూడా మైసూర్ క్రేప్లో కొత్తగా డై అయిన ప్రింటింగ్స్ ఇవి. స్టెప్ బై స్టెప్ డిజైన్ ఇది. అంబారీ ప్లస్ మత్తి మిడిల్లో వచ్చేసరికి మనకి కలంకారీ ప్రింట్ లోటస్ అలాగా మంచి lavender with orange different combination ఇదైతే కనుక.
మంచి లెవెండర్ షేడ్, ఓకే.
దీనికి బ్లౌజ్ కూడా లెవెండర్ వస్తుంది.
అవును.
ఓకేనా?
మీడియం షేడ్స్ ఏదైతే ఇచ్చాడో అలా ఇచ్చారు.
అవును, మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇందులో కలర్స్ ఇస్తాను, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంది అది.
బాగా లేనిది ఏది అసలు మన షాప్లోకి రాదు.
నేను ఎక్కువ అందుకే బాగాలేదు అనటానికి అవకాశం ఉండదు.
పింక్ అండ్ గ్రీన్ మాదిరి.
అదిరిపోయింది. Sea green.
తర్వాత
మీకు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
అవును, ఇదైతే కనుక ఇంకా బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఎస్.
తర్వాత ఇది మంచి
బా మామూలుగా కాదు, కాంబినేషన్ చెత్త కొట్టేస్తున్నాడు అంతే.
తర్వాత blue and pink.
Nice.
Blue and pink combination. ఇది కూడా అంతే, మనకి బార్డర్స్ బ్లూ వస్తుంది కాబట్టి బ్లౌజ్ కాంబినేషన్ బ్లూ వస్తుంది.
ఓకే.
తర్వాత ఇది ఒక different combination, chocolate with green combination. Blouse అయితే కనుక చాక్లెట్ వస్తుంది.
చాకో కలర్ వస్తుంది, అద్దరిపోద్ది.
ఇవన్నీ మాది, ఇవన్నీ శారీస్ చూడటం కంటే ఒకలాగా ఉంటాయి, శారీ రెడీ అయితే సూపర్ ఉంటాయి.
మంచి లక్స్ బ్లూ బ్లూ అన్నమాట.
తర్వాత Lux green with blue orange.
Okay.
Total colour chart ఇదైతే కనుక. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం మన దగ్గర 1350 రూపాయలు.
ఓకే.
1350 రూపాయలు ప్లస్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. మీరు ఎన్ని విలేజ్ అయినా కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీ పార్సిల్ మీ దాకా వచ్చేదాకా మనదే రెస్పాన్సిబిలిటీ. ఇక దీని కాస్ట్ 1350 రూపాయలు, 1350 rupees, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ మామూలుగా లేదు. మధ్యలో ముందు జరీ లైన్స్ వచ్చాయి దీనికి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది.
ఎలా ఉంది శారీ?
అద్దరిపోయింది రవి. నువ్వు ఓపెన్ పిక్చర్ కూడా మామూలుగా ఇస్తావా?
ఇది బ్లౌజ్, పల్లు చిక్కు పల్లు, లైన్స్.
చిరంజీవి గారి మూవీకి ఫస్ట్ మీసాల పిల్ల అని అలా ఫస్ట్ ఒక మంచి సాంగ్ రిలీజ్ చేశారు. అలాగే నువ్వు ఓపెన్ పిక్ కూడా అర్పిస్తావు అనమాట అట్లా.
ఇలాగా కలర్స్ మ్యాచింగ్స్ అయితే సూపర్ ఉంటాయి మాది. వీటికి ఏంటంటే చెప్పన, ఈ మిడిల్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వచ్చింది.
అవును.
ఓకేనా?
అవును. ఇప్పుడు దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఫస్ట్ మనం పింక్ చూసాం కదా, పింక్ కలర్. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వీడియో స్కిప్ చేయకపోతేనే మీకు ఇవన్నీ అర్థమవుతాయి. స్కిప్ అనేది మాత్రం చేయకండి. మీకు వీడియో పూర్తిగా అర్థం అవ్వాలి, మనకు బ్లౌజ్ ఏంటి అనేది అర్థం అవ్వాలన్నా స్కిప్ బటన్ మీద పెట్టకూడదు చెయ్యి.
Next onion pink with royal blue combination.
Okay.
Colour chart.
ఈ బ్లూస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, గమనించుకోండి.
తర్వాత మంచి లైట్ సంపంగి గ్రీన్.
సంపంగి గ్రీన్ కి ఇది ఒక డిఫరెంట్ పింక్ అసలు. అంటే చంద్రకాంత కలర్ అంటారు చూసారా, ఆ స్టైల్లోనే ఉండదు కానీ అంత బ్రైట్ ఉండదు. చాలా బాగుంటాయి ఇవి.
తర్వాత వైలెట్ మాదిరి లెవెండర్. లెవెండర్కి విత్ బ్రౌన్ కాంబినేషన్. అసలు బాగా రేర్ కాంబినేషన్. మనకి ఈ మైసూర్ క్రేప్స్లో అన్ని ప్రతిదీ లేని కలర్సే ఉంటాయి. మన బీరువాలో అలా ఓపెన్ చేస్తే ఇవన్నీ పేస్టల్ కలర్స్.
ఏది కూడా కలిసింది అనేలాగా ఉండదు అనమాట. అంతా డిఫరెంట్ ఉంటుంది.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1350 రూపాయలు, 1350 rupees, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే. సో అద్దరిపోయింది రవి, అద్దరిపోయింది.
నెక్స్ట్ డిజైన్ క్యాక్ ఉంది రవి ఇది. అసలు ఏంది?
మైసూర్ క్రేప్ లో ప్లెయిన్ మాదిరి.
జరి కూడా థిక్గా, అసలు మెటీరియల్ కూడా ఇంకా హెవీ వచ్చింది.
కొత్త డిజైన్స్ ఇవి. కలర్స్ అయితే సూపర్ ఉంటాయి కలర్స్ అయితే ఇందులో.
ఆరెంజ్ అండ్ బ్లాక్ కోసం ఎంతమంది అయితే కనుక అడిగారో కొద్దిగా ఫాస్ట్గా అనేది చూసుకోండి మరి. అర్థమైంది.
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ప్లెయిన్స్ లో ఇది లేటెస్ట్ ఇప్పుడు. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లాక్ వస్తుంది, కట్చింగ్ వైపు ఉంటది. ఇందులో కలర్స్ మాదిరి అసలు కలర్స్ అయితే ఒక రేంజ్ లో ఉన్నాయి కలర్ చార్ట్ అయితే.
మామూలుగా లేదు రవి అసలు.
ఇందులో పెసర్ గ్రీన్ విత్ బ్రిక్ కలర్, dark పెసర్ గ్రీన్ విత్ బ్రిక్ షేడ్ ఇది ఫస్ట్ కలర్. తర్వాత ఇది డిఫరెంట్ కాంబినేషన్.
స్ట్రాబెరీ కలర్ ఇది.
Strawberry colour with chocolate border.
Choco border.
అది. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి ఇవన్నీ. అసలు ఎంత యూనిక్ గా ఉంటాయంటే అంత యూనిక్ గా ఉంటాయి. ఇది వచ్చేసి bottle green with pink combination.
పాచి గ్రీన్.
పాచి గ్రీన్.
పాచి గ్రీన్ కి ఇది ఒక డిఫరెంట్ పింక్ అనమాట. లెవెండర్ మిక్స్డ్ షేడ్ ఇది.
తర్వాత రాయల్ బ్లూ.
క్యాక్ ఉంది అది కాంబినేషన్.
తర్వాత black and maroon combination.
Rare combination.
ఇది. ఇందులో వచ్చేసరికి యాక్చువల్గా 12 కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక 6 కలర్స్ చూపించాను, నెక్స్ట్ ఇవి తీసేసి ఇంకొక 6 కలర్స్ చూపిస్తాను. ఇంకా దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం మన దగ్గర అయితే 1650 రూపీస్. 1650 రూపాయలు, all over India free shipping. మళ్ళీ బయట అయితే కనుక నాకు తెలిసి 3500 to 5K దాకా ఉంటాయి ఇవన్నీ.
రిటైల్ ఎంత?
3500 to 5 దాకా ఉన్నాయి. కానీ మన దగ్గర అయితే కనుక కేవలం 1650 రూపాయలు. ఓకేనా, ఇంకొక 6 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. చాలా బాగుంటాయి కలర్స్ అవి కూడా.
మామూలుగా లేదు. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. బార్డర్స్ ఏవైతే వస్తాయో అవే బ్లౌజెస్ వస్తాయి, అంతేగా?
అంతే.
ఓకే, ఇది ఉండాల. మామూలుగా లేదు కలర్స్ అసలు.
ఆల్రెడీ ఇందాక ఒక 6 కలర్స్ చూసాము.
టెంప్టింగ్ కలర్. అవును.
ఇప్పుడు ఇంకొక 6 కలర్స్ చూద్దాం. ప్రతి కలర్ కూడా చాలా బాగుంటది. అంటే మొత్తం ఒకే దానిలో ఎందుకని రెండుగా చూపిస్తున్నాను.
ఎన్ని కలర్స్ తీసుకునేటప్పుడు మనం మంచి సెలెక్టివ్ గా తీసుకుంటామా లేదా అనేది మీకు మీ ఊహకు చెప్పేస్తున్నాం అనమాట. ఎందుకంటే అంత సెలెక్టివ్ గా ఉన్నాయి ప్రతి కలర్ చార్ట్. అలాగే ఇది బ్లౌజ్.
ఇది ఇంకా డార్క్ గానే ఊహించుకోండి, నా కెమెరాకి కొద్దిగా లైట్ పడుతుంది డార్క్ ఇది.
Next colour.
Ravi నిజంగా టెంప్ట్ చేస్తున్నావు రవి. నేనే ఇట్లా ఉంటే మా వాళ్ళందరూ ఎంత ఫీల్ అవుతున్నారు, ఏమవుతున్నారు?
మన కలెక్షన్కి ఏంటంటే మాటలు ఉండవు, సమస్య లేదు అందులో.
నేను మాట్లాడతానుగా.
అలాగా కలెక్షన్ అనేది ఏంటంటే మాది ప్రతిదీ కూడా మనం మన కస్టమర్స్కి ఎంత తక్కువకి ఇవ్వాలని ఆలోచిస్తాను నేను ఎప్పుడు కూడా.
అవును. ఓకే,
ఇది bottle green with red combination.
Nice. అసలు మెటీరియల్ అమ్మా అసలు మామూలుగా లేదు.
ఇది వచ్చేసి రెడ్ అండ్ వైలెట్.
సూపర్. ఎవరైనా మంచి చక్కగా దేవతల్లాగా ఉంటారంతే ఈ టైప్ ఆఫ్ సారీస్ కడితే.
తర్వాత బ్లాక్ అండ్ పింక్.
పింక్ కూడా అసలు ఇంకా అసలు ప్రతిదీ డిఫరెంట్ ఉన్నాయి అంతే.
తర్వాత మరొక డిఫరెంట్ కాంబినేషన్ మాది, మిర్చి red and violet lavender shade. అసలు అంత డిఫరెంట్ కాంబినేషన్ అంటే అంత డిఫరెంట్ కాంబినేషన్, ఎంత అసలుకి మామూలుగా లేవు కలర్స్ అయితే.
ఎస్, అవును,
నాకే అలా కళ్ళు చెదురుతున్నాయి.
టెంప్ట్గా ఉన్నాయి.
లేటెస్ట్ డిజైన్, ఇంకా ఇది మార్కెట్లో ఎక్కడా కూడా కనపడదు అంతే.
అవును,
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి చెప్పాను ఇందాక, దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1650 రూపాయలు. ఇవన్నీ కూడా బయట 3,500 to 5K దాకా ఉన్నాయి రియల్గా, తెలుసు నాకు, మన కస్టమర్స్ అందరు కూడా చెప్పారు.
ఎస్.
కానీ మన దగ్గర అయితే మనకు అంత మార్జిన్ అవసరం లేదు, మనకి తక్కువ మార్జిన్కే మీరు మా దగ్గర ఎక్కువ స్టాక్ కొనుక్కోవాలి.
మనం ముందు ఇప్పుడు ట్రేడింగ్ ప్రైస్లోకి దిగేసాము, అది మెయిన్.
అవును.
ట్రేడింగ్ ప్రైస్కి ఎందుకంటే ఫాస్ట్గా మన దగ్గర నుంచి ఎంత మూవ్ ఆన్ అవద్దో అలాగే పార్సల్స్ కూడా మీకు అంతే ఫాస్ట్గా వస్తాయి. మీరు నెక్స్ట్ వీడియోకి సెలెక్షన్ చేసుకునే దానికి కూడా మేము పార్సల్స్ వాళ్ళు కూడా అదే రకంగా సెట్ చేసి ఉంచాం.
ఇక దీని కాస్ట్ 1650 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఇక కామెంట్స్ అయితే మంచి కామెంట్స్ పెట్టండి, మన దగ్గర పర్చేస్ చేసుకున్న కస్టమర్స్ కామెంట్స్ పెట్టండి, చక్కగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసిన వాళ్ళందరికీ కూడా మన వీడియో అనేది షేర్ చేయండి.
ఓకే,
ఇది ఒక్కటే సాయి సిల్క్స్ నుంచి నేనైతే కోరుకునేది, ఎందుకంటే కలెక్షన్ అనేది అంత చక్కగా ప్రైస్ తక్కువగా జెన్యున్ క్వాలిటీతో మనం అమ్ముతాం సారీస్ అన్నీ కూడా.
అవును.
ఇక ఇలాంటి మంచి మంచి వీడియోతో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.